Hey beautiful people, welcome to Dubai Usha. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాం. సో ఈరోజు వీడియో ఏంటి అన్నది ఆల్రెడీ thumbnail చూసుంటారు. What I eat in a day and how I maintain my weight అన్నది మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అలా అని చెప్పి నేను ఏదో పెద్ద మెయింటైన్ చేసేస్తాను అని కాదు. ఫస్ట్ టైం నన్ను ఎవరు చూసినా లేదు అంటే మా ఫ్రెండ్స్ కూడా కొంతమంది అంటూ ఉంటారు, నువ్వు చిన్నపిల్లలా కనపడుతున్నావు, నీ ఏజ్ ఇంత అనుకోలేదు అని అంటారు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే మీరు లాస్ట్ టైం నేను ఒక హోలీ వీడియో పోస్ట్ చేశాను. అందులో ఫిలిపినోస్ నన్ను చూడగానే 14 years అనుకున్నారు. అంటే అంత చిన్నపిల్లలా కనపడతాను. యాక్చువల్గా ఏంటి అంటే నా హైట్కి నా వెయిట్కి నేను కరెక్ట్గా ఉంటాను. నా బిఎంఐ అన్నది నేను ఎప్పుడూ కరెక్ట్గా మెయింటైన్ చేస్తాను అనమాట. నేను ఓవర్ వెయిట్ అవ్వను, అండర్ వెయిట్ అవ్వను. సో చాలా మంది నా ఏజ్ కోసం కూడా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, అసలు నీ ఏజ్ ఎంత ఎంత అని. ఏదో చిన్నపిల్లనేమో అనుకుంటారు నన్ను చూడగానే, జస్ట్ కాలేజ్ గోయింగ్ గర్ల్ అయితే ఇంటర్ గర్ల్ లేకపోతే డిగ్రీకి వెళ్తున్న అమ్మాయి అనుకుంటారు. అలా అని చెప్పి నేను ఏదో పెద్ద ఏజ్ అమ్మాయినని కాదు. సో అసలు నా ఏజ్ ఎంత అనుకుంటున్నారు అన్నది కింద కామెంట్ చేసేయండి. ఎవరైతే కరెక్ట్గా కామెంట్ చేస్తారో వాళ్ళ కామెంట్ని పిన్ చేస్తాను. సో ఫస్ట్ నేను నా వెయిట్ని మెయింటైన్ చేయడానికి ఒక 5 ఫార్ములా అనేది నా లైఫ్లో ఇంక్లూడ్ చేసుకున్నాను. నేను ఇదే పాటిస్తాను. సో ఫస్ట్ వన్ ఏంటి అంటే food, healthy food. Food అంటే ఏదో కాదు, హెల్దీ Food. వాటర్ ఇంటేక్ పెంచాను, తర్వాత స్ట్రెస్ కంట్రోల్, తర్వాత proper sleep, and fifth one వచ్చేసి ఫిజికల్ యాక్టివిటీ కూడా ఇంక్రీజ్ చేశాను. ఈ 5 కూడా నేను 1 by 1 క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. First one food. నేను Food ఇదే తినాలి అదే తినాలి అని ఏం పెట్టుకోను. నాకు ఏం తినాలనిపిస్తే అన్నీ తింటాను. బ్రౌన్ రైసే తినాలి, మిల్లెట్సే తినాలి అని నేనైతే ఏమీ అనుకోను. నాకు ఈ టైంకి ఏం తినాలనిపిస్తే అదే. నేను ఇప్పుడుకొచ్చి బ్రౌన్ రైస్ కూడా ఎప్పుడు తినలేదు, మిల్లెట్స్ కూడా నేను టేస్ట్ చేయలేదు. వైట్ రైసే తింటాను. కాకపోతే కొంచెం కొంచెం పోర్షన్స్లో తీసుకుంటాను అనమాట. నేను తినేది ఇంతే. నా రైస్ క్వాంటిటీ మీరు నెక్స్ట్ వీడియోలో చూస్తారు కదా, చాలా కొంచెం ఉంటుంది. అందరూ అంటారు ఏంటి ఇంత తక్కువ తింటావా అని చెప్పి. నేను అంతే తింటాను. ఎందుకంటే నేను నా బాడీ వెయిట్ అన్నది కరెక్ట్గా మెయింటైన్ చేయాలి అనుకుంటాను. ఎందుకంటే ఓవర్ వెయిట్ అయిపోయినా కూడా తర్వాత మళ్ళీ వెయిట్ లాస్ ఎలా అవ్వాలి ఎలా అవ్వాలి అని బాధపడతాం కదా. అదే ముందే జాగ్రత్త పడినట్టయితే ఇంకా వెయిట్ గెయిన్ అయినా కూడా మనం అంత బాధపడక్కర్లేదు కదా అన్నది మెయిన్ నేను పాటించేది. సో నాది కొంచెం కొంచెమే పోర్షన్స్ అయితే నేను ఎప్పుడు తింటాను, ఎక్కువ ఎక్కువ అయితే తిన్ను. నెక్స్ట్ వన్ ఏంటంటే అందరూ షుగర్ ఇంటేక్ తగ్గించమంటారు. సో నాకు ఇది ప్లస్ పాయింట్ ఏమో. నాకు స్వీట్స్ అన్నవి అంత ఎక్కువ నచ్చవు. నేను స్వీట్స్ దగ్గరికి చాలా తక్కువ వెళ్తాను. ఒకవేళ ఏదైనా స్వీట్ తిన్నా కూడా అది కొంచెమే, 1-2 స్వీట్స్ కంటే నేను ఎక్కువ తినలేను. మెయిన్లీ నా లైఫ్లో నేను ఎక్కువ స్వీట్స్ ఏమైనా షుగర్ ఇంటేక్ ఉన్నది అంటే అది టీలోనే ఉంటుంది. Tea and cool drinks. నేను కూల్ డ్రింక్స్ అయితే కంప్లీట్గా తగ్గించేసాను. నేను డ్రింకులు తాగి కూడా చాలా రోజులు అవుతుంది. సో కూల్ డ్రింక్ అయితే నేను ఆపేసాను. సో ఇంకా టీ ఒకటే కదా ఉన్నది. ఇంక టీ కూడా నేను ఇంతకు ముందు ఎలా అంటే 3 to 4 times తాగేదాన్ని పర్ డేలోని. అది 1 by 1 నేను డిక్రీజ్ చేసుకొని 4 టైమ్స్ తాగేదాన్ని 3 టైమ్స్కి, 3 టైమ్స్ తాగేదాన్ని 2 టైమ్స్కి. ఇప్పుడు 1 డేకి ఒకసారి. ఇంతకు ముందు అయితే డేకి ఒకసారి తాగేదాన్ని. ఒక 2-3 వీక్స్ నుంచి అయితే ఆల్టర్నేట్ డేస్ కూడా తాగడానికి ట్రై చేస్తున్నాను అనమాట. సో షుగర్ ఇంటేక్ కూడా నాకు ఆటోమేటిక్లీ తగ్గిపోద్ది. నాకైతే పెద్దగా షుగర్ ఇంటేక్ అయితే ఏమి ఉండదు కాబట్టి నాకు అది కూడా ప్లస్ పాయింట్ అయ్యింది. సెకండ్ వన్, వాటర్ ఇంటేక్ అన్నది పెంచాలి. సో లిక్విడ్స్ మనం ఎంత ఎక్కువ తీసుకుంటే బాడీకి అంత మంచిది అన్నది నేను నా రీసెర్చ్లో తెలుసుకున్నాను. సో నేను మరీ ఎక్కువ వాటర్ తాగుతానని కాదు, కానీ ఫ్యూ మంత్స్ నుంచి అయితే వాటర్ ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేస్తున్నాను. నెక్స్ట్ థింగ్ ఏంటి అంటే స్ట్రెస్ కంట్రోల్. ప్రెసెంట్ ఉన్న జనరేషన్లో అసలు మామూలుగా స్ట్రెస్ లేదు. ఒక 10 ఏళ్ళ పిల్లోడికి అడిగినా స్ట్రెస్సే, ఒక 20 ఇయర్స్ అమ్మాయికి అడిగినా స్ట్రెస్సే, 25 ఇయర్స్ అమ్మాయికి అడిగినా 30, ఇంకెవరికి అడిగినా కూడా స్ట్రెస్ స్ట్రెస్ అంటున్నారు. అది ఇంకా కామన్ అయిపోయింది మన లైఫ్ స్టైల్లోని. అసలు మా మమ్మీ అంటారు, అదే నీ వయసు అంతా నువ్వెంత, నీకేం స్ట్రెస్, గడిగడికి స్ట్రెస్ స్ట్రెస్ అంటావు అని. బట్ ఏమో తెలీదు, సిచ్యువేషన్స్ అలా ఉంటాయి కదా. ఒకప్పుడు బాగా స్ట్రెస్ తీసేసుకునేదాన్ని, బట్ నేను లాస్ట్ 1.5 ఇయర్ నుంచి అయితే అస్సలు స్ట్రెస్ తీసుకోవట్లేదు. అలా అని కంప్లీట్గా ఉండదు అని కాదు, ఒక్కొక్కసారి మూడ్ స్వింగ్స్ అన్నవి కామనే కదా గర్ల్ అన్నాక ఉంటాయి. బట్ వాటిని నేను ఎక్కువగా తీసుకోవడం మానేశాను. నా లైఫ్లో ఏం జరిగినా అది నేను అన్ని పాజిటివ్గానే తీసుకుంటున్నాను. ప్రెసెంట్ ఇప్పుడున్న దాంట్లో నా పాజిటివ్ మైండ్ సెట్ అయితే నేను మార్చేసుకున్నాను. ఏం జరిగినా కూడా ఓకే ఇది జరిగిందా, లైఫ్లో మళ్ళీ వస్తుంది, ఇప్పుడే రావాలి అని ఏం లేదు కదా, నెక్స్ట్ టైం వస్తుందని నాకు నేనే మోటివేట్ చేసుకుంటాను. నా లైఫ్లో మంచి మోటివేటర్ ఎవరంటే అది నేనే. నాకు నేనే సెల్ఫ్ మోటివేషన్ అనేది బాగా చేసుకుంటాను. సో ఆటోమేటిక్గా నేను స్ట్రెస్ అన్నది కూడా కంట్రోల్ చేసేసుకున్నాను. నేను ఎందుకు స్ట్రెస్ కంట్రోల్ చేసుకోవాలి అని చెప్తున్నాను అంటే, నాకు తెలిసిన వాళ్ళు కూడా చాలా మంది మేము వెయిట్ గెయిన్ అయిపోతున్నాం, వెయిట్ గెయిన్ అయిపోతున్నాం, వెయిట్ లాస్ అవ్వట్లేదు, ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అని ఓవర్గా స్ట్రెస్ తీసేసుకుంటారు. మనం ఎక్కువ స్ట్రెస్ తీసుకున్నా కూడా మనం తగ్గము. మన Food డైట్ చేసినా, ఇంకేం చేసినా, ఇది అది మెడికేషన్ ఏం వాడినా కూడా మన లైఫ్లో స్ట్రెస్ ఉన్నంత వరకు కూడా అది కంట్రోల్ అవ్వదు. ఒక్కసారి మన స్ట్రెస్ కానీ కంట్రోల్ అయిపోయింది అనుకోండి, మీరు ఎంత తిన్నా కూడా లావు అవ్వమన్నా కూడా లావు ఎక్కరు. అలానే ఓవర్గా తినమని కాదు చెప్తున్నాను, మెయిన్లీ స్ట్రెస్ అనేది కంట్రోల్ చేసుకోవాలి. అది ఎటువంటి స్ట్రెస్ అయినా కూడా కంట్రోల్ అయితే చేసుకోండి. దానికి చాలా టెక్నిక్స్ ఉంటాయి. మీకు ఏమైనా వీడియోస్ రూపంలో కావాలి అంటే నేను చెప్తాను. అన్నీ ఒకే వీడియోలో షేర్ చేసినా కూడా లాగ్ అయిపోతుంది కదా. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటి అంటే ప్రాపర్ స్లీప్. మనం ఎంత తిన్నా, ఎంత బాడీకి ఎక్సర్సైజ్, ఎంత స్ట్రెస్ కంట్రోల్ చేసుకున్నా కూడా ప్రాపర్ స్లీప్ లేకపోయినా కూడా మనం వెయిట్ గెయిన్ అవుతూ ఉంటాము. సో ప్రాపర్ స్లీప్ అన్నది ఉండాలి. ప్రెసెంట్ లైఫ్ స్టైల్ వల్ల నైట్ షిఫ్ట్స్ అని, లేదు అంటే ఏదో ఒక రీజన్ ఫోన్ యూసేజ్ వల్ల కానీ ప్రాపర్గా మనకి స్లీప్ అయితే ఉండదు. నేనైతే మెయిన్గా మెయింటైన్ చేసేది స్లీప్. మంచిగా పడుకుంటాను. నాకు కొంచెం టైం ఇచ్చినా కూడా హ్యాపీగా పడుకో అంటే ఎంతసేపు అయినా పడుకుంటాను. మార్నింగ్ పడుకొని కూడా నైట్ పడుకుంటాను. బట్ అంతలాగా ఓవర్ స్లీప్ కూడా మంచిది కాదు. మనకి డైలీ 8 అవర్స్ స్లీప్ అన్నది మంచిది. అదైతే కంపల్సరీ మెయింటైన్ చేసుకోండి. బట్ నేనైతే కొంచెం ఎక్కువే పడుకుంటాను, నాకేమో తెలీదు, ఇంకా అలా ఎంతసేపు పడుకొని ఉండమన్నా కూడా పడుకొని ఉంటాను అనమాట. సో అది మంచి ప్రాపర్ స్లీప్ అయితే మనం మెయింటైన్ చేయాలి.
అండ్ నెక్స్ట్ మనకి ఫిజికల్ యాక్టివిటీ కూడా ఉండాలి. మనం ఫుల్ ఫుడ్ తినేసి లేదంటే డైట్లో మెయింటైన్ చేసేసో వర్క్ చేసుకుంటే ఇంకా అలా ఎక్కడ కూర్చున్నామో అక్కడే ఉంటే మనకు అసలు ఫిజికల్ యాక్టివిటీ అన్నది లేకపోతే ఆటోమేటిక్గా వెయిట్ గెయిన్ అన్నది అవుతాము. అలా అని చెప్పి నేను ఏదో జిమ్కి వెళ్ళిపోతాను, ఎక్సర్సైజులు చేసేస్తాను అని కాదు. నేను యోగా రీసెంట్ డేస్లో నేను అలవాటు చేసుకున్నాను, ఇంతకు ముందు కూడా తక్కువ. ఇప్పుడు నేను రీసెంట్ డేస్లో రీసెంట్ కొన్ని మంత్స్ నుంచి అయితే యోగా నా లైఫ్లో ఇంక్లూడ్ చేసుకున్నాను. యోగా కూడా డైలీ చేస్తానని కాదు, వీక్లీ ఒక 3 to 4 times అయినా నేను యోగా చేస్తాను. అది మనకి అన్ని విధాలుగా కూడా యూజ్ అవుతుంది. మెయిన్ స్ట్రెస్ ఉన్న వాళ్ళకు కూడా యోగా చేసుకోవడం వల్ల స్ట్రెస్ కంట్రోల్ అవుతుంది. సో నేను యోగా అన్నది కూడా ఇంక్లూడ్ చేసుకున్నాను. సో ఈ 5 థింగ్స్ నుంచి నేనైతే నా లైఫ్ స్టైల్ మంచిగా మార్చుకున్నాను. సో ఎప్పుడు కూడా నా వెయిట్ ఇంతే ఉంటుంది. ఒకవేళ పెరిగినా 1 kg అటు ఇటు అవుతుంది, కానీ ఎక్కువ నేను ఓవర్గా వెయిట్ అయితే గెయిన్ అవ్వను. సో ఇవన్నీ మెయింటైన్ చేసుకుంటే ఎంతో కొంత మన వెయిట్ అన్నది మన చేతుల్లోనే ఉంటుంది అన్నది నేను పాటిస్తాను. సో నేను అందరికీ అదే చెప్తాను. ఒకవేళ మేము లావుగా ఉన్నామంటే ఫస్ట్ మైండ్లో నుంచి అదే తీసామని చెప్తాను. లావుగా ఉన్నామన్నది తీసేయాలి, అసలు స్ట్రెస్ అన్నదే తీసుకోకూడదు. సో స్ట్రెస్ తీసుకోకపోతే ఆటోమేటిక్గా మన లైఫ్ అన్నది మంచిగా అయిపోతుంది. ఇప్పటికే లాగ్ అయిపోతుందేమో. సో ఇప్పుడు నాకు బ్రేక్ఫాస్ట్ టైము, నేను ఏం తింటాను అన్నది 1 by 1 చూపించేస్తాను మీకు. సో మన హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఒక కప్పు ఫ్రూట్స్ ఏదో ఒకటి డైలీ. నేనైతే రోజు వాటర్ మెలన్ తీసుకుంటున్నాను. ఇక్కడ నేను వాల్నట్స్ ఇంకా బాదం డైలీ తీసుకుంటాను. సో ఆమ్లెట్ అయితే వేసుకున్నా. రోజు బాయిల్డ్ ఎగ్స్ తింటాను, కానీ రోజు అయితే నాకు ఎందుకో ఆమ్లెట్ తినాలనిపించి ఆమ్లెట్ వేసుకున్నాను. ఆమ్లెట్లో కొంచెం లైట్గా సాల్ట్ అండ్ కారం అయితే స్ప్రింకిల్ చేసుకున్నాను. ఇప్పుడు ఎంజాయ్ చేస్తూ తినేయడమే ఫుడ్ అయితే. ఇప్పుడు నా బ్రేక్ఫాస్ట్ అయితే తెచ్చేసుకున్నాను. ఫస్ట్ నేను ఆల్మండ్స్ వీటితో స్టార్ట్ చేస్తాను. మంచిగా ఆల్మండ్స్ అయితే తింటున్నాను. అయితే చాలా ఇష్టం ఆల్మండ్స్. వాల్నట్స్ పెద్దగా నచ్చవు కానీ ఇంకా అలవాటు చేసుకున్నాను తినడము, హెల్త్కి మంచిది కదా అని. ఇంకా సీడ్స్ కూడా తింటాను. నేను డ్రై రోస్ట్ పెట్టేసుకొని ఉంచుతాను అనమాట. వాటిని అలా మధ్య మధ్యలో ఎప్పుడైనా ఆకలేస్తే అవి తింటూ ఉంటాను. పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ ఇవన్నమాట. నేను ఈ టైప్ వీడియో ఎప్పుడూ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. అసలు మీకు ఏ కంటెంట్ నచ్చుతుంది అని. నేను ల్యాప్టాప్ ముందు కూర్చున్నాను అనుకుంటారు కదా, పెద్దగా ఏం వర్క్ చేయను, మంచిగా మ్యూజిక్ కానీ ఏదైనా మూవీ కానీ పెట్టుకుంటూ చూస్తూ తింటాను అనమాట. ఈ ఎగ్స్ కోసం చెప్పాలనుకున్నా, మన సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు ఒక టైప్ ఆఫ్ ఎగ్స్ చూసాను అనమాట. అవి ఏంటంటే అందులో కొంచెం ఒమేగా 3 అండ్ విటమిన్ డి ఉంటుంది అని ఉంది. కొంచెం ప్రైస్ కూడా నార్మల్ ఎగ్స్కి దీనికి వేరియేషన్ ఉందన్నమాట. సరేలా ట్రై చేద్దాము, దుబాయ్లో ఉన్న వాళ్ళకి విటమిన్ డి డెఫిషియన్సీ ఎక్కువగా ఉంటుంది కదా, అట్లీస్ట్ మనం ఈ ఫుడ్ ద్వారా అయినా పంపిద్దాం కదా అని అయితే తీసుకున్నాను. టేస్ట్ అయితే నాకు ఇంచుమించు సేమ్ నార్మల్ ఎగ్ లాగే అనిపించింది, కానీ ట్రై చేద్దాము అని అయితే తీసుకున్నాను. ఇలా ఉంటుంది మనతోని. సరే అయితే ఇప్పుడు సాంగ్స్ వింటూ ఫుడ్ని ఎంజాయ్ చేస్తాను.
ఫైనల్గా అయితే ఫినిష్ చేసేసాను మొత్తం అంతా కూడా. సో మళ్ళీ లంచ్లో కలుసుకుందాము. లంచ్కి ఏం ప్రిపేర్ చేస్తాను అన్నది అయితే ఇంకా ఏం అనుకోలేదు. ప్రెజెంట్ అయితే కొంచెము మజ్జిగన్నంలా తిందాము, కొంచెం బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది కదా, నైట్కి ఏమైనా పప్పు అలా వండుదామని అనుకుంటున్నాను. సో మ్యాక్సిమం నాకు కొంచెం వర్క్ ఉంది, ఆ వర్క్స్ అన్నీ ఫినిష్ చేసుకోవాలి కదా. సో కుదిరితే ఇప్పుడు వంట చేసుకుంటాను, లేకపోతే మజ్జిగన్నమే తినేస్తాను. ఇంక ఈవినింగ్ మా హస్బెండ్ వచ్చే టైంకి అయితే ఇంక వండుతాను అనమాట. టైం అయింది, ఇందక్కటి నుంచి ఫుల్ వర్క్స్లో బిజీ బిజీగా ఉన్నాను. సో ఆల్రెడీ కుకింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. రైస్, కొంచెం టమాటో పప్పు అండ్ బీట్రూట్ ఫ్రై అయితే చేశాను. ఆల్రెడీ ప్రిపరేషన్ అయిపోతుంది, పప్పు ఒకటే ఇంకా అవుతుంది. అయిపోతే ఇంకా వేడివేడిగా తినేయడమే, ఫుల్ ఆకలేసేస్తుంది. సో నా లంచ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మంచిగా వేడివేడి అన్నము, బీట్రూట్ ఫ్రై అండ్ పప్పు టమాటో చేసుకున్నాను. ఇంకా ఫుల్ అలసిపోయాను, అందుకే అవతారం ఇలా ఉన్నది. ఎవరు చూసి జడ్జ్కోవద్దు. చెప్పాను కదా అన్నం క్వాంటిటీ చాలా తక్కువ తింటాను అని. సో నేనైతే ఇంతే తింటాను. ఫస్ట్ అయితే ఫుల్ దాహం వేస్తుంది, వాటర్ తాగుతా. ఇదిగోండి నేను ఇంతే తింటామాట ఒక పూటలో. ఒకవేళ ఎప్పుడైనా ఒక మంచి కర్రీ అయితే ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటాను అంతే. సో లేట్ చేయకుండా ఇంతే రైస్ క్వాంటిటీ అయితే ఇంతే. ఇప్పుడు పప్పు వేసుకొని టేస్ట్ చేయాలి. అందరూ పప్పు ఎలా వండుతారో తెలియదు కానీ నాకైతే నెయ్యి అంటే చాలా ఇష్టము. మా అత్తయ్య ఊరి నుంచి పంపిస్తారు మంచిగా, ప్యూర్ గీ వస్తుంది అన్నమాట మాకు. సో నేను ఈ పప్పు వండేటప్పుడు తాలింపులోకి ఆ గీతోనే తాలింపు పెడతాను, ఇంకా ఆయిల్ అన్నది వెయ్యను, గీతోనే పెడతాను అనమాట. నాకెందుకు ఇష్టం, మేబీ కొంతమందికి నచ్చకపోవచ్చు, బట్ నాకైతే చాలా ఇష్టం. వేడివేడిగా ఉంది పప్పు. అండ్ ఇలాంటి మిరపకాయలు వచ్చినప్పుడు ఏంటంటే ఈ కారాన్ని మొత్తం ఇందులోనే స్క్వీజ్ చేసుకుంటాను. సో ఇప్పుడైతే చాలా వేడిగా ఉంది ఫ్రెండ్స్. మీకు కూడా ఆకలేస్తుందా వీడియో చూస్తుంటే? మంచిగా వెళ్ళి హెల్దీ Food అంతా టేస్ట్ చేసేయండి. అందరూ అనుకుంటారు ఎప్పుడు నేను రెస్టారెంట్స్వి అవి పెడుతుంటే ఊరికే మేము వెళ్ళి రెస్టారెంట్స్లో అలా తింటూ ఉంటామేమో అని, బట్ అక్కడ కూడా అంతే, ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్తాం కాబట్టి ఇంకొంచెం కొంచెం టేస్ట్ చేస్తాం అన్నమాట. కాకపోతే ఏంటంటే ఐటమ్స్ ఎక్కువ ఉంటాయి, వాళ్ళందరూ కనపడరు కదా, ఇంకా వీడియోలో నేనే కనపడతాను కాబట్టి నువ్వు ఒక్కదానివే ఇంత తినేస్తున్నావా అని అంటారు. బట్ నేను తినేది చాలా తక్కువ. సో ఇలా కలుపుకున్న తర్వాత ఒక ముద్ద టేస్ట్ చేద్దాం. అబ్బబ్బబ్బబ్బా, నెయ్యి కమ్మదనం, పప్పు అదర్స్.
నేను మరీ అంత మంచి చెఫ్నని చెప్పుకోను, కానీ మంచిగానే కుక్ చేస్తాను. బీట్రూట్ చాలా మంచిది కదా. నేను అలా అంటే నాకు కట్ చేస్తే నచ్చదు, ఇలా తురుముకొని ఫ్రై కింద చేసుకుంటాను. సో నా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంది, ఇంకా తినాలనిపిస్తుంది, బట్ తిన్ను, ఇంత తింటాను. ఎందుకంటే ఇంకా కాసేపు పోతే నేను ఏదో ఒక జ్యూస్ కానీ ఫ్రూట్ కానీ సీడ్స్ కానీ తీసుకుంటాను. ప్రతిరోజు ఇంత హెల్తీగా ఉంటాను అనుకోకండి, జంక్ తినాలనిపిస్తే కూడా తింటాను. ఈరోజు మాకు బయటకు వెళ్ళేది పని ఏం లేదు కాబట్టి ఇంట్లోనే తింటున్నాను కాబట్టి సో జంక్ అయితే బయట తినట్లేదు, బట్ మామూలుగా అయితే బయట కూడా నేను వెళ్ళి తింటాను. సో మళ్ళీ ఏమైనా స్నాక్ ఐటమ్స్ తీసుకునేటప్పుడు ఈవినింగ్ మీ అందరికీ చూపించేస్తా, మళ్ళీ కలుసుకుందాం. ఈవినింగ్ స్నాక్స్ ఏమైనా తింటాను అన్నాను కదా, బట్ ఇంకా తినలేదు. తిని కొంచెం అర్లీగానే వస్తారు ఈరోజు. ఇప్పుడైతే ఫిష్ ఫ్రై చేస్తున్నాను, ఇంకా డిన్నర్ డైరెక్ట్గా చేసేద్దాము అని అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట. సో మంచిగా ఫిష్ ఫ్రై అంటే నాకు చాలా ఇష్టము. ఫిష్ ఫ్రై కూడా హెల్త్కి చాలా మంచిది కదా. సో మధ్యాహ్నం ఉన్న పప్పు, అన్నము, ఫిష్ ఫ్రై, బీట్రూట్ కర్రీ అన్నీ కలిపి కొట్టడమే, మిక్సింగ్ మీద అడదట్. మేమైతే డిన్నర్ స్టార్ట్ చేసాము. ఇప్పుడు ఫిష్ ఫ్రై కూడా అయిపోయింది, ఇంకా వెంటనే తినేద్దాము మంచిగాన. ఇంకా మనం అర్లీగా తింటే హెల్త్కి కూడా మంచిది కదా. నాన్నగారు వస్తారు, ఇంకా 6:30 అయ్యింది. తను కూడా రమ్మన్నాను వీడియోలోకి, రమ్మంటే రావట్లేదు, ఆవిడ ప్లేట్లు సౌండ్లు వస్తున్నాయి అని చెప్పేసి <laughs> భయపడుతున్నారు. కానీ ఏమన్నా ఇదంతా రా వీడియో కాబట్టి మేము న్యాచురల్గా ఉన్నది ఎలా పెడితే అలానే బాగుంటది కదా. సో నేను అలాగే పెడదామని దాన్ని రమ్మన్నాను, కానీ నెక్స్ట్ టైం వీడియోకి వస్తానన్నారు. సరేలేండి, మొత్తం కంటెంట్ అంతా చేంజ్ అయిపోద్ది కదా. అయితే ఈవినింగ్ నేను ఏమన్నా తీసుకుందాం అనుకున్నాను స్నాక్స్, బట్ ఇంట్లో కొంచెం పని ఎక్కువ ఉండి ఇంకా సర్లే ఎలాగో తినేస్తాం కదా అర్లీగా డిన్నర్ అని అయితే ఇంకేం తినలేదు, డైరెక్ట్ డిన్నరే చేసేద్దాము అని. సో పప్పు, బీట్రూట్ కర్రీ, ఇంకా ఫిష్ ఫ్రై. ఈ చిన్న చేపలు తెచ్చుకున్నాము. ఎప్పుడైతే మేము బంగారు తీగ తెచ్చుకుంటాము, ఎందుకంటే చిన్న చేపలు తినాలనిపించింది, సో అందుకే తెచ్చుకున్నాము. చెప్పాను కదా రైస్ క్వాంటిటీ తక్కువే ఉంటుంది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఫుడ్ అయితే ఎంజాయ్ చేయడమే. వీడియో అయితే ఇక్కడితో ఆపేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే మరీ ఓవర్ అయిపోద్ది కదా. మీకు ఈ టైప్ వీడియోస్ నచ్చుతున్నాయి అంటే ఖచ్చితంగా నేను చేయడానికే ట్రై చేస్తాను. సో వీడియో ఇప్పటివరకు చూసిన వాళ్ళందరికీ కూడా thank you so much. ఒకవేళ ఈ వీడియోలో నేను ఏమైనా మిస్టేక్స్ చెప్పినా ఏమైనా ఉన్నా కూడా కరెక్ట్ చేయండి. ఇంకా ఏమైనా సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే ఇవ్వండి. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. బాయ్.